Hello everyone, welcome back to travel with Vihari. Europe austria దేశానికి vienna నగరం రాజధాని. ఇది పన్నెండవ శతాబ్దంలో నిర్మితమైంది. ఎందరో రాజులు ఈ నగరం నుండే తమ పరిపాలనను కొనసాగించారు. దేశంలో అతిపెద్ద నగరం వియన్నానే. పన్నెండు వందల డెబ్బై ఐదులో నిర్మితమైన ఈ నగరం నడిబొడ్డున అద్భుతమైన కట్టడమే స్టీఫెన్స్ డమ్ క్యాథడ్రల్ కోట. ఈ కోటను మనం పై భాగాన్ని మాత్రమే చూస్తున్నాము. రాబోయే వీడియోలో లోపలి భాగాన్ని కూడా చూపిస్తాను. చాలా అద్భుతమైన కోట ఇది. అలాగే ఇలా అనేక అద్భుత కట్టడాలున్నాయి. vienna నగరంలోని ఆ కాలం నాటి విశాలమైన అద్భుతమైన భవనాలను చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. విశాలమైన రోడ్లు, పురాతన భవనాలు చూపరులను ఎంతో ఆకర్షిస్తాయి. దేశంలోని vienna నగరాన్ని చూడటానికి ఈ సంవత్సరంలో లక్షలాది సందర్శకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, పూర్తి వీడియో కోసం మన ఛానల్ని ఆదరించండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned for next video. Thanks for watching.